Hi, hello, నమస్తే, సత్ శ్రీ అకాల్. Welcome to AmmukuttyKathalu. సరదా ప్రపంచానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మోటివేషనల్ స్టోరీ సిరీస్లో భాగంగా మనం వినబోతున్నాం కథ పేరు ధన్యవాదం చెబుదాం. అసలు ఈ కథ ఏంటో వినేద్దాం. అనగనగా వివేక్ అనే ఒక యువకుడు ఒక చిన్న పట్టణం నుంచి హైదరాబాదులోని ప్రముఖ ఇంజనీరింగ్ కాలేజీలో చేరాడు. అందరూ చాలా ఎలైట్ స్టూడెంట్స్, ఫ్లూయెంట్ ఇంగ్లీష్, ల్యాప్టాప్లు, కార్లు ఇవన్నీ ఉన్నాయి. వివేక్ మొదటి రోజుల్లోనే సైలెంట్ అయిపోయాడు. తన తండ్రి రైల్వే స్టేషన్లో కార్మికుడు, తల్లి ఇంట్లో ఇంటి పనులు చేస్తూ కొంతమంది ఇంట్లో పనికి వెళ్తూ రోజుకు రెండు సార్లు కాల్ చేసి మద్దతు ఇచ్చేది. ఒకరోజు క్లాస్లో రాము అనే టీచర్ లెక్చర్ మధ్యలో అడిగారు, మీరు జీవితంలో ఎప్పుడైనా ఎవరికైనా నిజంగా thanks చెప్పారా? వివేక్ మౌనంగా కూర్చున్నాడు. ఆ ప్రశ్న మాత్రం అతని హృదయంలో మాటలు లేకుండా తాకింది. అంతే, ఆ రాత్రి ఇంటికి ఫోన్ చేసి తల్లిదండ్రులను వీడియో కాల్ చేశాడు. తల్లి అన్నం తినిపిస్తుంటే తండ్రి చిన్న చాక్లెట్ బాక్స్ తెచ్చి చూపించాడు. నీ ఫస్ట్ జీతానికి మేము వేచి చూస్తున్నాం బాబు అని అన్నారు. వివేక్ కన్నీళ్లతో అన్నాడు, మీరు నాకు ఇచ్చినది చదువు కాదమ్మా, నాకు ఇచ్చినది అవకాశం, విశ్వాసం, జీవితం. అతను తన జీవితంలో మొదటిసారిగా thanks అన్న మాట అంత బలంగా పలికాడు. ఫైనల్ ఇయర్ ప్రాజెక్ట్ విజయవంతమయ్యాక స్టేజ్ మీద నిలబడిన వివేక్ తల్లి తండ్రిని, గురువులను స్టేజ్ మీదకి పిలిచి తానే చేతులతో శాలువా కప్పాడు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఆ క్షణం కన్నీళ్లే కనిపించాయి. విన్నారు కదా కథని. ఇందులో మనం తెలుసుకున్న నీతి ఏంటండి? విజయం మనదైనప్పుడు ఆ విజయానికి మార్గం చూపిన తల్లిదండ్రులు, గురువులకు మనం ధన్యవాదం చెప్పడం ద్వారా మన నిజమైన ఎదుగుదల మొదలవుతుంది. సో మీరు కూడా మీ జీవితంలో ఎవరికైనా thanks చెప్పడం మర్చిపోయారా? ఇంకెందుకు ఆలస్యం, ఈ స్టోరీ విన్న తర్వాత ఇప్పుడే వాళ్ళకి కాల్ చేసి మీరు thanks చెప్పండి. మీరు ఎంత హ్యాపీ ఫీల్ అవుతారో చూడండి. మరొక సరికొత్త కథతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. వింటూనే ఉండండి అమ్ము కుట్టి కథలు, సరదా ప్రపంచాన్ని. మీ మోనికా కిషన్. అండ్ స్పాటిఫైలో ఫాలో కొట్టడం అస్సలు మర్చిపోకండి. మీకు నచ్చితే ఎవరికైనా కూడా మన podcast ని షేర్ చేయొచ్చు. Thank you so much.